అందరికీ నమస్తే అండి, welcome back to our channel. అందరికీ యూట్యూబ్ ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ, మన సబ్స్క్రైబర్స్ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి పండుగ రోజు స్వామివారికి సమర్పించడానికి విశిష్టమైన పత్రాలు ఉన్నాయి. అవి ఆకులు, ఇరవై ఒక్క రకాల ఆకులు. ఈ ఇరవై ఒక్క పత్రాలను కంపల్సరీగా ఖచ్చితంగా సేకరించి స్వామివారికి సమర్పించి అర్చించి పూజిస్తే చాలా మంచి విశేష పత్రాలు ఉంటాయి, ఫలితాలు ఉంటాయి అన్నమాట. ఒక్కొక్క ఆకు ఒక్క వజ్రంతో సమానం అన్నమాట. ఈ ఇరవై ఒక్క రకాల పత్రాలు మనకు దొరకకపోయినా కనీసం పదకొండు రకాలైనా ఖచ్చితంగా తెచ్చుకొని పూజించాలి. ఈ పత్రాలు ఏమిటంటే, ఒకటి మాచి పత్రం అంటే మాసుపత్రి, అంటే మనం మల్లె పువ్వుల్లో కనకాంబరాల్లో కలిపి కడుతుంటాం కదండి, ఆ పత్రం. బృహతీ పత్రం అంటే వాకుడు ఆకు. తులసి పత్రం అంటే తులసి ఆకు, మనకు తులసి తెలిసే ఉంటుంది. బిల్వపత్రం మారేడు ఆకు. బిల్వపత్రము అందరికీ సంస్కృతం పేరైనా అదే తెలుసు అందరికీ. దూర్వాయుగ్మం అంటే గరిక. దత్తూర పత్రం ఉమ్మ ఉమ్మెత్త ఆకు. ఉమ్మెత్త కాయలు, ఉమ్మెత్త పూలు పూస్తుంటే శివుని పెడుతుంటాము, అది ఉమ్మెత్త ఆకు, దత్తూర పత్రం అంటే. బదరీ పత్రం, బదరీ పత్రం అంటే రేగి ఆకు, రేగి పండ్ల ఆకు. అపామార్గ పత్రం అంటే ఉత్తరేణి ఆకు, ఉత్తరేణి. చూతపత్రం అంటే మామిడి ఆకు. కరవీర పత్రం అంటే గన్నేరు ఆకు. గన్నేరు చెట్టు అంటే ఇప్పుడు పూ రెడ్ కలరు వైట్ ఉంటుంది, అది కాదు, పసుపచ్చ పూలు పూస్తుంటాయి గన్నేరు అంటే అది. విష్ణుక్రాంత పత్రం అంటే విష్ణుక్రాంత ఆకు. దాడిమి పత్రం దానిమ్మ ఆకు. దానిమ్మ చెట్టు మన మనందరి ఇళ్ళ దగ్గర దాదాపుగా ఉంటుంది, అది దానిమ్మ ఆకు. దేవదారు పత్రం అంటే దేవదారు ఆకు. మరువక పత్రం అంటే మరువం దవనం, ఈ రెండిట్లో ఏదైనా ఒకటి. ఇది లక్ష్మీదేవికి చాలా ప్రీతిపరమైన ఆకు, ఇది మరువం దవనం అంటే. సింధువార పత్రం అంటే వావిలాకు. జాజి పత్రం అంటే విరజాజి ఆకు, అంటే మల్లెపూలు, విరజాజి పూలు, అలా మల్లెపూలు చెట్టు సంబంధించిన ఆకు. గండకీ పత్రం అంటే దేవకాంచనం. శమీపత్రం అంటే శమీ వృక్షం, జమ్మి చెట్టు ఆకు, జమ్మి ఆకు. అశ్వంథ పత్రం అంటే రాగి రావి ఆకు, రావి చెట్టు ఆకులు. అర్జున పత్రం అంటే మధ్య ఆకు. ఈ మధ్య ఆకు పాల పల్లెటూళ్ళలో, పొలాల్లో, కొండల చాలా విరివిగా దొరుకుతుంది. అర్కపత్రం అంటే జిల్లేడు ఆకు. ఇవి ఇరవై ఒక్క విశిష్టమైన పత్రాలు అన్నమాట. జిల్లేడు ఆకు అంటే రోజ్ కలర్లో ఉంటుంది, రెడ్ కలరు అది కాదనమాట. వైలెట్ కలర్లో ఉంటుంది, అవి కాదు. తెల్ల జిల్లేడు చెట్టు ఆకు అనమాట. తెల్ల జిల్లేడు చెట్టు ఆకునే ఖచ్చితంగా పెట్టాలి, వేరే కలర్ ఆకు పెట్టకూడదు. జిల్లేడు చెట్టులో మూడు మూడు రకాల పూలు పూస్తుంటాయి చెట్లు, వాటిల్లో తెల్ల జిల్లేడు ఆకు మాత్రమే తీసుకోవాలి. విశేషమైన ఫలితాలు వస్తాయన్నమాట. ఈ పత్రాలతోటి వినాయకుడిని పూజిస్తూ అర్చిస్తా అర్చించాలి, సమర్పించాలి. స్వామివారి ముప్పై రెండు విశిష్ట నామాలు కూడా మన ఛానల్లో ఉంది, ఫుల్ వీడియో చేసి పెట్టాను. ఆ నామాలు పలుకుతూ ఈ పత్రాలను సమర్పిస్తూ అర్చన చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి. ఇలాంటి విషయాలు తెలియని వాళ్ళ కోసం తెలుసుకుంటారని నేనైతే నాకు తెలిసినంత వరకు నేను చెప్తున్నాను. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని, కామెంట్ పెట్టండి వీడియో ఎలా ఉందో. అందరికీ మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు. మన సంస్కృతి సాంప్రదాయాలను పునరుద్ధరించడానికి, పునరుద్ధరించడం కాదు, బాగా వ్యాప్తి చెందాలి, ప్రచారం చేయాలి. మన సంస్కృతి సాంప్రదాయాలు అందరికీ తెలి తెలియజేసేలా చేయాలని నాకు తెలిసినంత వరకు నేనైతే ఇలాంటి వీడియోలు చేస్తున్నాను, చెప్తున్నాను. మా గురువు గారి ద్వారా నాకు ఇలాంటి విషయాలు తెలుసను తెలుసు నాకు తెలిసినవి నేను చెప్తున్నాను. Thank you.